తెలవకుండానే కిడ్నీలు పోతున్నాయి సార్. వయసులో ఉన్న వాళ్ళు అక్కడికక్కడే చచ్చిపోతున్నారు సార్. కానీ ఇవన్నీ వస్తున్నాయని చెప్పి మేము ఇండస్ట్రీ వద్దంటలేము సార్. మేము ఇండస్ట్రీలు కావాలి, మేము కష్టపడతాం, మేము దేశానికి వెలుగునిస్తాం, రాష్ట్రానికి వెలుగునిస్తాం, బొగ్గు వెలుగునిస్తాం, దేశానికి వెలుగునిస్తాం, ఈ యూరియా తయారు చేస్తాం, రైతన్నకు సహకరిస్తాం. కానీ మాకు పొల్యూషన్ కంట్రోల్ చేయాలి, మాకు చెట్లు నాటాలి, మాకు రోడ్లు వేయాలి, మాకు వెల్ఫేర్ చేయాలి, మా ఆరోగ్యాలు చూడాలి. అవి మీరు పెట్టే వేల కోట్లల్లో ఇది ఒక శూన్యం, ఇది ఒక శూన్యం, కేవలం పీనట్ సార్. ఇది నిర్లక్ష్యం. మా రాష్ట్రానికి సంబంధించిన, మా ప్రాంతానికి సంబంధించిన, మా జిల్లాకు సంబంధించిన యాభై కిలోమీటర్ల దూరంలో మేము నష్టపోతున్నాం. మాకు కాకుండా మాకు వెచ్చించాల్సిన నిధులు మీరు హైదరాబాద్లో సీసీ కెమెరాలు పెడతారు, ఇక్కడ పోలీసు వాళ్ళు అడిగితే ఏమి ఇయ్యరు. కానీ మా పోలీసు వాళ్ళు ఎవరు రాలేకుండా ఎంత కట్టడి చేసినారు కూడా మీకు సేవ చేస్తున్నారు. ఇక్కడ జనం పెరగాలి, ఇండస్ట్రీ రావాలి అని వాళ్ళు సహకరిస్తున్నారు. వారిని కూడా అభినందిస్తా ఉన్నారు. ఇవాళ కాల్సి వస్తుంది లక్ష టన్నుల బొగ్గు రోజు కాలుస్తే సార్, దాంట్లో వచ్చేటువంటి కాలుష్యం ఎంతదో ఒక్కసారి గమనించాలి. దాంట్లో వచ్చేటువంటి కాలుష్యం ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, I'm sorry to say this sir, మీరు రబ్బర్ స్టాంపులు తిరుగున్నారు సార్. ఇక్కడ మీరు రబ్బర్ స్టాంపులు తిరుగున్నారు. గ్రీన్ ట్రిబ్యునల్ పోయినా రోజు కంప్లైంట్ చేసిన.